వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ONLY FOR GOD.
నీ గతకాలపు పాపాలను మర్చిపోయి దేవునిలో ఉన్నతంగా సాగిపోవాలని కోరుతూ ఆ దేవుడు పలుకుతున్న మాట, నేడు నీవు నాతో
నామమున అందరికీ వందనములు. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం ప్రభా. గడిచిన కాలం అంతా నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడిన విధానంకై నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ మధ్యకాల సమయంలో యేసయ్య, మేము నీ వాక్యాన్ని ధ్యానించే గొప్ప కృపను నాకు, మాకు, మా అందరికీ దయచేసిన విధానంకై నీకు వందనములు. అయ్యా, ఎవరెవరైతే నీ వాక్యం తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ వీడియో ద్వారా తెలుసుకొని వాళ్ళు కూడా మారు మనసు పొంది నిన్ను స్తుతించే కృపను వారికి కూడా దయచేయమని యేసయ్య, ఈ వీడియోలో మేమేమైతే చెప్పుకోబోతున్నామో మా జీవితాల్లో కూడా అవి ఉండులాగున సహాయం దయచేయమని యేసు యొక్క అతి చిన్న పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు మన కోసం చనిపోయినప్పుడు సిలువలో 7 మాటలు మాట్లాడి ఉన్నారు. మొదటి మాట మన ముందు వీడియోలో స్వరూప గారు చాలా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నారు మొదటి మాట గురించి. ఇప్పుడు నేను చెప్పబోయే మాట రెండవ మాట. అది లూకా సువార్త 23వ అధ్యాయము 42, 43. ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అందుకు ఆయన చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఈ రెండు మాటల గురించి మనము ధ్యానించుకుందాము ఈరోజు వీడియోలో. మొదటగా యేసు ప్రభుతో పాటు శిలువ మీద ఇద్దరు దొంగలు కూడా సిలువ వేయబడి ఉన్నారు. యేసు ప్రభు పక్కన ఒకరు కుడివైపు, ఒకరు ఎడమ వైపులో దేవుడి పక్కన సిలువ వేయబడి ఉన్నారు. అప్పుడు దేవుడిని అందరూ శిక్షించి దేవుడిని హింస పెట్టి కొరడాలతో కొట్టి ఆ తర్వాత సిలువ వేయటానికి తీసుకొచ్చినప్పుడు అక్కడ ఇద్దరు దొంగలు ఉన్నారు. వారిద్దరూ దేవుణ్ణి దూషిస్తున్నారు. ఏమని అంటే, నీవు దేవుని కుమారుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని అన్నారు. లూకా సువార్త 23:39లో మనం చూసుకోవచ్చు. వేలాడబడిన ఆ యేసుని చూచి నేరస్తులు ఒకడు ఆయన దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మను కూడా రక్షింపుమని చెప్పెను. దేవుడితో నేరస్తులు ఏమన్నారు? నిన్ను నువ్వు రక్షించుకొని, అంటే ఆయన ప్రభు యేసు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అంటే యేసయ్య చాలా అద్భుతాలు చేస్తున్నారు లోకంలో ఉన్నప్పుడు. అలాంటి సమయంలో దేవుడు చాలా అద్భుతాలు చేస్తున్నాడు. అలాగే వీళ్ళు దేవుణ్ణి దూషిస్తున్నారు. ఏమని? నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని చెప్తున్నారు.
ఆ వాక్యంలో మనకి చూసినట్లయితే దేవుడిని అంటున్నారు, నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని. యేసు ప్రభుని ఆ మాట అన్నా కూడా దేవుడు వారిని ఒక మాట కూడా అనలేదు. మనమైతే మన నిజ జీవితంలో మనల్ని ఎవరైనా ఏదైనా అనగానే మనం ఎందుకు ఆ మాటను తీసుకోవాలని చెప్పి వెంటనే ఒక మాట అనేస్తాం. కానీ దేవుడు అలా చేయలేదు. మొదటి నుంచి దేవుడిని సిలువేయటానికి తీసుకొచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క మాట కూడా దేవుడు మాట్లాడలేదు. వారు ఎంత దూషించినా ఎంత నిందించినా దేవుడు వారిని ఒక్క మాట కూడా అనలేదు. ఎప్పుడైతే దేవుడు సిలువలో మొదటిగా మాట్లాడిన మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించండి అని ఎప్పుడైతే దేవుడు మొదటి మాట అన్నారో అప్పుడు ఒక దొంగలో మార్పు అనేది స్టార్ట్ అయింది. ఈయన నిజంగానే దేవుని కుమారుడు, మేము ఇన్ని ఇన్ని చేస్తున్నా మమ్మల్ని ఒక్క మాట కూడా అనకుండా వీరేం చేయుచున్నారో వీరికి తెలియట్లేదు అని దేవుడు చెప్తున్నారు, మమ్మల్ని క్షమించమని తండ్రిని వేడుకుంటున్నారు అనేసి దొంగలో మార్పు అనేది స్టార్ట్ అయింది. ఇలా మార్కు సువార్త 15:32లో చూసుకున్న వారు ఇద్దరు అనే ఉండిద్ది, కానీ ఎక్కడ కుడి ఎడమ ఇలాంటివి లేవు. మనము కుడి అంటే మంచి అని, ఎడమ అంటే చెడ్డ అని మనం అనుకుంటాం కాబట్టి అలా మనం అనుకుంటున్నాం, కానీ బైబిల్లో అయితే లేదు. ఆ దొంగ హృదయాన్ని కదిలించినది మొదటి మాట. ఆ దొంగ హృదయంలో మార్పు అనేది తీసుకొచ్చింది. ఏంటంటే ఆయన నిజంగానే దేవుని కుమారుడు, మనకైతే ఇది తగిందే, అంటే మనం చేసిన పాపాలను కానీ మనం చేసిన ప్రతి దానికి కూడా మనం అనుభవిస్తుంది మనకు కరెక్టే, కానీ యేసు ప్రభు వారు ఏ పాపము చేయకుండా ఆయన మన కోసం మన పాపాల కోసం సిలువ వేయబడ్డారు. అప్పుడు రెండో దొంగను చూసి వాడిని గద్దిస్తున్నాడు, మనకైతే ఈ శిక్ష తగినదే, కానీ దేవుడు ఏ పాపం చేయకుండా మన కొరకు మన పాపాల కొరకు సిలువ వేయబడి ఉన్నారు. మనం చేసిన తప్పులకు మన పాపాలకు మనం అనుభవిస్తుంది కరెక్టే, కానీ ఆయన ఏ పాపము చేయలేదు. నీతిమంతుడుగా జీవించి మన కోసము మన పాపాల కోసం మరణించారు యేసు ప్రభు. ఆయనకి నువ్వు భయపడవా అని రెండవ దొంగని అడుగుతున్నాడు. మొదటి దొంగ నీవు దేవునికి భయపడవా అని అడుగుతున్నాడు. అంటే ఆయనని దేవుడని ఈ దొంగ అంగీకరిస్తున్నాడు, తెలుసుకున్నాడు. అలాగే మనలో కొంతమంది ఏమనుకుంటారంటే చాలా పాపాలు చేసి తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఒప్పుకొని లాస్ట్లో మనము పరలోకానికి వెళ్ళొచ్చు అని అనుకుంటారు. కానీ ఇప్పుడు మనకి బైబిల్ ఉంది. అప్పట్లో వాళ్ళకి బైబిల్ ఉందో లేదో మనకి తెలీదు, కానీ ఇప్పుడు మనకి బైబిల్ ఉంది, చెప్పే వాళ్ళు ఉన్నారు. మనకి దేవుని గురించి తెలుసుకోవచ్చు, మనము చాలా విధాలుగా తెలుసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ ఇలా వీడియోస్ చేస్తూ చాలామంది పోస్ట్ చేస్తున్నారు. కొంతమందికి చర్చికి రాలేకపోయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఇలాంటి యూట్యూబ్స్లలో వాటిలలో చూసి దేవుని గురించి తెలుసుకోవచ్చు. ఆయన గురించి తెలుసుకోవాలని చాలా మందికి ఉండిద్ది. కానీ కొంతమంది వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీస్ ఒప్పుకోకపోవడమో లేదా వాళ్ళకంత టైం లేకపోవడమో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది యూత్ జాబ్లలోకి వెళ్ళి వాళ్ళు బిజీ వర్క్లో వాళ్ళు ఉంటారు, కానీ చర్చికి అంత టైం కేటాయించలేరు. అలాంటి వాళ్ళు కూడా మనం ఇలా ఏదైనా దాని గురించి యేసయ్య గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో చేస్తే దాన్ని చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అలాగే ఈ దొంగ విషయానికి వస్తే మాత్రం ఆయన రెండో వాడిని గద్దిస్తున్నాడు. ఆయన మనము దేవుడికి భయపడాలి అనేది తెలుసుకోవచ్చు ఈ మాటలో. ఇంకొకటి ఏంటంటే యోహాను సువార్త 3:15లో చూసుకున్నట్టయితే విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందును అని ఉంది. ఆయన దొంగ దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాడు. దేవుడు నన్ను రక్షిస్తాడు, ఆయన నన్ను రక్షించి నన్ను పరలోకానికి తీసుకెళ్తాడు అని దొంగ విశ్వసిస్తున్నాడు యేసు ప్రభుని. అలాగే మన బైబిల్లో కూడా ఉంది, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను వచ్చి సముద్రంలో పడమన్నా పడిద్ది అని మన బైబిల్లో కూడా ఉంది. అలాగే దేవుని పట్ల మనము భయభక్తులు కలిగి ఉండాలి. కొంతమంది చర్చికి వస్తారు కానీ దేవుడు అంటే రెస్పెక్ట్ ఉన్నట్టు ఉంటారు, దేవుడు అంటే రెస్పెక్ట్ ఉన్నట్టు నటిస్తారు, కానీ అది నిజమైన భయభక్తులు అనేది కాదు. ఏంటంటే ఏదో చర్చికి వచ్చామా, అందరి ముందు వాక్యము విన్నామా, ఏదో అందరి మధ్యలో ఉన్నామా అన్నట్టుగా ఉంటారు. కానీ ఏ రోజు కూడా దేవుడి వాక్యాను ప్రకారము జీవించరు. చాలా మంది ఏంటంటే చర్చిలోకి రాకపోతే పాస్టర్ గారు ఫీల్ అవుతారనో లేదా ఇంకొకరు ఫీల్ అవుతారనో వస్తూ ఉంటారు. చర్చి వాళ్ళు ఏదైనా అనుకుంటారని, వాళ్ళు వీళ్ళు ఏదైనా అనుకుంటారని చర్చికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అలా రాకూడదు. మనం నిజంగా దేవుడి పట్ల భయభక్తులు కలిగి మనము దేవుని గురించి ఇంకా బాగా తెలుసుకోవడానికి చర్చికి వచ్చి చర్చిలో చెప్పిన వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా దాని ప్రకారము జీవించగలగాలి. యేసు ప్రభు పక్కన ఉన్న దొంగతోటి ఇలా అన్నాడు కదా, నీవు దేవునికి భయపడవా అని. ఆ తర్వాత యేసు ప్రభు వైపు ఆ దొంగ చూస్తున్నాడు. ఆ చూపులో కూడా పశ్చాత్తాపం అనేది ఉంది. అంటే దొంగ చూసే చూపులో కూడా పశ్చాత్తాప అంటే నేను చేసిన తప్పుకి నా తప్పు నేను పశ్చాత్తాపడుతున్నాను, నన్ను క్షమించండి అనే చూపుతో చూసి దేవుణ్ణి అడుగుతున్నాడు. 42 లూకా 23:42లో ఆయనను చూచి అనగానే పశ్చాత్తాప హృదయంతో చూచి నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగాడు. అంటే దేవుడికంటూ ఒక రాజ్యం ఉంది, దేవుడు మనకి రాజు, ఆయనకంటూ ఒక రాజ్యం ఉంది అని విశ్వసించాడు. అలాగే మనం కూడా చాలామంది యేసయ్య గురించి తెలియని వాళ్ళు, ఆయన నిజంగా ఇలాంటివి చేశారా, మన కోసం మరణించారా అని చాలామంది అడుగుతూ ఉంటారు మనల్ని. మనలో కొంతమంది వారికి చెప్పడానికి కొంచెం సిగ్గుగానో, ఇంకా కొన్ని కొన్ని విషయాలలో చెప్పడానికి మనం ఎందుకు చెప్పాలి అన్నట్టుగా ఫీల్ అవుతారు. అలా ఎప్పుడు కూడా మనము దేవుడి విషయంలో అలా అనుకోకూడదు. ఎందుకంటే ఆయన మన కొరకు, మన పాపముల కొరకు, ఇక్కడున్న చిన్నపిల్లలేంటి, పెద్ద పిల్లలేంటి, యవనస్తులేంటి, ప్రతి ఒక్కళ్ళ కొరకు మన పాపాలని క్షమించడం కొరకు యేసు ప్రభు వారు మరణించారు. దాన్ని గుర్తు చేసుకుంటకు బాప్తిసం తీసుకొని బల్ల ఆరాధన చేస్తూ ఉంటాము ప్రతి సండే. ఇక్కడ దొంగ బాప్తిసం తీసుకున్నాడా అని చాలా మందికి అనుమానము. కానీ దొంగ బాప్తిసం తీసుకోలేదు. దొంగ బాప్తిసం తీసుకోలేదు, కానీ ఆయనకి దేవుని గురించి తెలీదు. ఎప్పుడైతే దేవుడు నిజమైన దేవుడు అని తెలుసుకున్నాడో, ఆయన యందు భయం కలిగి పశ్చాత్తాప హృదయంతో దేవుణ్ణి ఎప్పుడైతే అడుగుతున్నాడో అప్పుడు దేవుడు ఆయన్ని క్షమించి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్పాడు. అలా మనము కొన్ని కొన్నిసార్లు చాలా పాపాలు చేసేసి తర్వాత ఒప్పుకొని అలా ఉండాలి తర్వాత దేవుడు మనల్ని పరలోకానికి తీసుకెళ్ళిపోతారు అని అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడున్న దాంట్లో అయితే మారు మనసు పొంది, మారు మనసు అనేది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మనం తెలిసి తెలియని ఏజ్లో చేసిన పాపాలని దేవుణ్ణి క్షమించమని అడిగి, మనం ఎప్పుడైతే దేవుడి గురించి తెలుసుకొని ఆయన సేవలో నిలబడతామో అప్పుడు మన పాపాలన్నింటినీ క్షమించమని ప్రార్థించి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఆయన పట్ల విధేయత కలిగి భయం కలిగి ఆయన మన రాజు అని నమ్మి జీవించాలి. మనము ఈ రెండవ మాట ద్వారా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దొంగ చనిపోయే ముందు కూడా మారు మనసు పొంది దేవుని పట్ల భయము కలిగి ఆయన్ని రాజు అని, ఆయన తన్ని రక్షిస్తాడని ఎలా అయితే నమ్మాడో అలాగే మనం కూడా మన జీవితంలో దేవుడు మనల్ని రక్షిస్తాడు, నాకంటూ దేవుడు ఉన్నాడు అనేసి విశ్వాసంతో దేవుని యందు జీవించాలి. అలాగే దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. మనం చేసిన పాపాలని ఏదో అంటే మనుషుల ముందు చెప్పుకుంటే వాళ్ళు ఏదో అనుకుంటారు అని అనుకుంటాం, కానీ దేవుడు ముందుకెళ్ళి నీవు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ప్రార్థన చేసుకొని మన పాపాలని ఒప్పుకొని వాటిని అక్కడ విడిచిపెట్టి నూతన జీవితాన్ని ప్రారంభించాలి అనేదే ఈ రెండో మాట ఉద్దేశం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఓన్లీ గాడ్ ఫర్ టీమ్కి ధన్యవాదములు.
నేడు నాతో కూడా నీవు పరదైసులో ఉందువని మారిన దొంగకు సెలవిచ్చావుగా. నేడు నాతో కూడా నీవు పరదైసులో ఉందువని మారిన దొంగకు సెలవిచ్చావుగా. కన్ను మూసే ముందుగా తప్పు తెలిసి మారితే, కన్ను మూసే ముందుగా తప్పు తెలిసి మారితే, క్షమించే మనసున్న మహారాజు నీవేగా. ఆ కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోన ప్రకటించెద ప్రతి చోట. ఆ కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోన ప్రకటించెద ప్రతి చోట.